శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ అనే రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పు మొదటి పుస్తకంలోని మూడో ఉపన్యాసంలో మూడవ భాగంలోకి వచ్చాం. ఈ ఉపన్యాసం పేరు ఈశ్వరుడి అనంత స్వభావం. మూడవ భాగం. మీ హృదయంలో భగవంతుడికి మొదటి స్థానం ఇవ్వండి. మీ మనస్సు ఎక్కడ ఉంటుందో అక్కడ మీరు మీ సమయం గడిపినట్లు. భగవంతుడే గనక మీకు ఆడటానికి కానీ, చదవటానికి కానీ, పని చేయడానికి కానీ శక్తి ఇవ్వకపోతే ఏమవుతుంది? మీరేమీ చేయలేరు. కాబట్టి ఆయన మీ జీవితంలో మొదట ఉండాలి. మీ హృదయంలో ఏముందో భగవంతుడికి తెలుసు. ఆయనకి అక్కడ ప్రథమ స్థానం ఇవ్వండి. భగవంతుడిని పట్టుకునే ఒకే ఒక మార్గం ప్రేమ ద్వారానే. ఆయన మీద ధ్యానించండి. ఆ తర్వాత గాఢంగా ప్రార్థించండి. ఈశ్వరా, నువ్వు లేకుండా నేను జీవించలేను. నా చైతన్యం వెనుక ఉన్న శక్తివి నువ్వే. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ దర్శన భాగ్యం నాకు ఇయ్యి. ఎప్పుడైతే మీరు నిద్రను వదిలి ఆయన కోసం ధ్యానిస్తారో, ఎప్పుడైతే మీరు స్వార్థపరత్వాన్ని విడిచి మీ తోటి వాళ్లల్లో బాధలు అనుభవిస్తున్న ఆయన్ను చూసి దుఃఖిస్తారో, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడు. ఆయన కోసం మీరు నిజంగా త్యాగం చేసినప్పుడు మీ ప్రేమ వలలో ఆయన చిక్కుతాడు. ఇంకేది ఆయన్ను పట్టుకోలేదు. జ్ఞానం ప్రేమకు దారిని సుగమం చేస్తుంది. మీకు తెలియని దాన్ని మీరు ప్రేమించలేరు. కాబట్టి దేవుణ్ణి గురించిన జ్ఞానం ఆయన కోసం ఉండే ప్రేమ కంటే ముందు వస్తుంది. ఈ జ్ఞానం క్రియాయోగ సాధన వల్ల వస్తుంది. ఇది లాహిరి మహాశయులిచ్చిన ధ్యాన ప్రక్రియ. మీకు దేవుడంటే తెలిస్తే మీరు ఆయన్ని ప్రేమిస్తారు. మీరు ఆయన్ని ప్రేమిస్తే మిమ్మల్ని మీరు ఆయనకు అర్పించుకుంటారు. క్రియాయోగం గురించి ఇక్కడ ఫుట్ నోట్లో ఈ విధంగా రాశారు. క్రియాయోగం అంటే అనంతంతో అనుసంధానం. ఒకానొక చర్య లేదా క్రతువు ద్వారా స్పష్టంగా చెప్పాలంటే ఇది ఒక ధ్యాన ప్రక్రియ.
దీని సాధన ద్వారా దివ్య సాక్షాత్కారం కలుగుతుంది. ఈ యుగంలో ప్రాచీనమైన క్రియాయోగ శాస్త్రాన్ని పునరుద్ధరించడంలో లాహిరి మహాశయులు ప్రముఖ పాత్ర పోషించారు. వీరు పరమహంస యోగానంద గారి గురువుగారి గురువుగారు, పరమ గురువులు. ఒక యోగి ఆత్మకథ ఇరవై ఆరవ అధ్యాయంలో వీరి గురించి ఇతర వివరాలు మనం తెలుసుకోవచ్చు. భగవంతుడి పట్ల మీకున్న భక్తి, ఆయన్ని గురించిన ఎరుక సంపూర్ణమయ్యేంత వరకు విశ్రమించకండి. ధ్యానం చేయాల్సిన సమయంలో నిద్రకు తావివ్వకండి. దేవుడికి ముందు మరి దేనికి ప్రాముఖ్యతను ఇవ్వకండి. ఉన్న ప్రేమలన్నింటిలోనూ ఆయన ప్రేమే గొప్పది. ఇతర విషయాలకు మీరు ప్రథమ స్థానం ఇస్తున్నంతకాలం ఆయన వేచి ఉంటాడు. కానీ మీరు మరీ ఆలస్యం చేయవచ్చు. దానివల్ల మీ బాధలు ఎక్కువ అవుతాయి. ఆలస్యం చేయకండి. ఆయనతో అనుసంధానం పొందడానికి చేసే ప్రయత్నంలో మనఃపూర్వకమైన మీ చేతనలో మీరు నిశ్చయంగా ఉండండి. విశ్రాంతి తీసుకోకండి. ఆయన్ని మీ కళ్ళతో మీరు చూసే వరకు, మీ హృదయంలో అనుభూతి పొందే వరకు పట్టు విడవకండి. పుట్టుక, ఆటలు, పెళ్ళి, పిల్లలు, ముసలితనం, జీవితం అయిపోతుంది. అది కాదు జీవించటం అంటే. జీవితం అంతకన్నా ఎంతో లోతైనది, ఇంకా అద్భుతమైనది అని నేను కనిపెట్టాను. మీరు భగవంతుణ్ణి కనుక్కుంటే ఇక విచారమే లేదు. శాశ్వత జీవితంలో మీరు ప్రేమించిన వారు, చావుతో మీ నుంచి దూరమైన వారు మీతో తిరిగి కలుస్తారు. మీ సొంతం అని ఎవరిని భావించాలో మీకు తెలియదు. ఎందుకంటే అందరూ మీ వాళ్లే. భగవంతుడి అందం ఎంతో గొప్పది. పువ్వుల సుకుమారత్వాన్ని చూసి ఆనందించటం మంచిదే. కానీ వాటి స్వచ్ఛత, అందం వెనుక ఉన్న భగవంతుడి ముఖారవిందాన్ని చూడటం ఇంకా గొప్పది. భగవంతుడి సృజనాత్మక నాదాన్ని సంగీతంలో వినడాన్ని సంగీతాన్ని సంగీతం కోసమే వినడంతో పోల్చలేము. పరిమితమైన అందాలున్న సృష్టిలో భగవంతుడు అంతర్గతంగా ఉన్నప్పటికీ రూప పరిమితుల వెనుక ఉన్న ఆ అనంతాత్మను చూడటం జ్ఞానం. మౌంట్ వాషింగ్టన్లోనూ ఎన్సినీటస్లోనూ ఉన్న ఆశ్రమ స్థలాలను చూడటం అంటే నాకెంత ఇష్టమో మీకందరికీ తెలుసు. వాటి అందం చూస్తూ నేనెప్పుడూ విసుగు చెందను. ఇక్కడ మౌంట్ వాషింగ్టన్ ఆశ్రమ కేంద్రం గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. మౌంట్ వాషింగ్టన్ ఆశ్రమ కేంద్రం సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానం. ఇది మౌంట్ వాషింగ్టన్, లాస్ ఏంజలీస్లో ఉంది. కాలిఫోర్నియా ఎన్సినీటస్లో ఉన్న ఆశ్రమ కేంద్రం సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ వారి ఒక విభాగం. వాటి అందం చూస్తూ నేనెన్నడూ విసుగు చెందను. కానీ ఈ మధ్యనే నాకు ఈశ్వరుడు నన్ను మేలుకొల్పేలా ఒక అనుభూతిని ఇచ్చాడు. జనాలు కూర్చుని మాట్లాడుకోవడం నేను నాలో చూశాను. ఒకరు ఫలానా పని చేద్దాం అని అన్నారు. కానీ ఇంకొకళ్ళు అన్నారు, లేదు, పరమహంస గారు ఆ పని చేయకూడదని మనకు నేర్పారు. హఠాత్తుగా ఏళ్లు గడిచిన తర్వాత నేను ఈ శరీరంలో లేనప్పుడు జరగబోయే ఒక దృశ్యం ఇది అని నేను గ్రహించాను. ఒక్క క్షణం పాటు నేను వణికాను. తర్వాత మళ్ళీ నా మామూలు చేతనలోకి వచ్చాను. ఈ ప్రపంచంలో దేని మీద బంధం పెంచుకోవడంలో ప్రయోజనం లేదు. ఈశ్వరుడి విశ్వనాటకంలో ఎన్నో విషయాలు వస్తూ పోతూ ఉంటాయి. నేను విమానాశ్రయాలు ధ్వంసం కావడం, సముద్రం మరణించిన వాళ్లతో నిండటం, ఇంకా మునుముందు జరగబోయే అనేక విషయాలు చూశాను. నా హృదయంలో నేను లేని ప్రపంచాన్ని చూశాను. అలాంటి స్వేచ్ఛను దేవుడు చివరికి ప్రతి ఆత్మకు ఇస్తాడు. ఒక గొప్ప మహాత్ముడు అన్నాడు, నేను ఎక్కడున్నాననే దాని మీద నాకు పట్టింపు లేదు, కానీ ఈశ్వర, నిన్ను మర్చిపోవడం అనే శిక్ష మాత్రం నాకు విధించవద్దు. అంతకన్నా గొప్ప శిక్ష లేదు. యేసుక్రీస్తు అన్నాడు, మీరు జీవితంలోకి వికలాంగుడిగా ప్రవేశించటం మంచిది. కష్టాలన్నీ భగవంతుణ్ణి కలవడంతో తీరిపోతాయి. ఈ యేసుక్రీస్తు కొటేషన్ ఫుట్ నోట్లో ఈ విధంగా రాశారు. Mark nine point four three Bible. వికలాంగుడంటే ఇక్కడ అర్థం ఏమంటే, భగవంతుణ్ణి గురించి ఆలోచించకుండా మనిషిని అడ్డుకునే అన్ని కోరికలను, అలవాట్లను వికలం చేయడం అని.
కష్టాలనే పీడకల నుంచి మేలుకోండి. మిమ్మల్ని ఎవరో శత్రువు తరుముతున్నట్లు, మీరు వీధుల్లో పరిగెడుతున్నట్లు కలగన్నారు. హఠాత్తుగా మిమ్మల్ని కాల్చారు. మీరు అనుకుంటారు, ఎంత ఘోరం, నేను చావబోతున్నాను, ఈ ప్రపంచాన్ని విచారంగా విడిచి వెళ్తున్నాను. తర్వాత మిమ్మల్ని మీరు చచ్చిపోయినట్లుగా చూసుకున్నారు. మీ శరీరాన్ని కాటికాపరి దహించాడు. అస్తులు తీయడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి సంతాపం ప్రకటించటానికి మీ స్నేహితులు వచ్చారు. కానీ హఠాత్తుగా మీరు మేల్కొన్నారు. జరిగిందంతా ఒక కలగా చూశారు. మీరు బతికే ఉన్నారు. మనం చనిపోయినప్పుడు కూడా జరిగేది ఇటువంటిదే. స్పెయిన్లో జరుగుతున్న యుద్ధంలో మరణించిన వాళ్ళు చావు అనే భయంకరమైన కలగంటున్నట్లు భగవంతుడు నాకు ఒక దివ్య దర్శనంలో చూపాడు. మరణించిన వాళ్ళ చైతన్యం శరీరం నుంచి పైకి రాగానే ఏదో పీడకల నుండి మేల్కొన్నట్లు వాళ్ళు లేచారు. దాని నుంచి విముక్తి లభించినందుకు ఆనందించారు. మన జీవితానుభవాలు అన్నీ కూడా కలలోని ఒక భాగమే. యుద్ధమనే పీడకలను మనిషే సృష్టించాడు. కానీ అందులో బాధపడిన వాళ్లను వాళ్ళ శరీరాల నుంచి బయటకు తోసేయడం జరగగానే మేల్కొన్న వాళ్ళు తామొక భయంకరమైన కలగంటున్నామని తెలుసుకున్నారు. వాళ్లకు తెలుసు వాళ్ళు చనిపోలేదని. ఇది గొప్ప వేదాంత సత్యం. మీరు కలగంటున్నారని మీకు తెలిసినప్పుడు కలలోని చెడు అనుభవాల వల్ల మీరిక బాధపడరు. కానీ మీరు కలతో తాదాత్మ్యం చెందినప్పుడు అందులో ఎవరైనా మీ తల మీద కొట్టి మిమ్మల్ని చంపితే ఆ కలలోని చావు మీకు నిజమని, భయంకరమని అనిపిస్తుంది. మీరు లేచి అది నిజం కాదని గ్రహించేంత వరకు అది మీకు నిజమనిపిస్తుంది. చావు తర్వాత జరిగేది ఇదే. మీరు శరీరం నుండి బయటకు రాగానే మీరు మరణించలేదని గ్రహిస్తారు. మీరు ఒక పీడకల నుండి విముక్తులయ్యారు. కాబట్టి చావు అనేది ముగింపు కాదు. మన చైతన్యానికి భౌతికమైన ఈ స్వప్న శరీరం నుంచి స్వేచ్ఛనివ్వడం. ఆ విధమైన విడుదల ఒక గొప్ప స్వాతంత్ర్యాన్ని ప్రసాదిస్తుంది. మనం చావు కోసం ఎన్నడూ కోరుకోకూడదు. అంతకంటే మనం మన చైతన్యాన్ని భగవంతుడితో అనుసంధానం ద్వారా, ధ్యానం ద్వారా తయారు చేసుకోవాలి. తనదైన సమయంలో చావు వచ్చినప్పుడు మనం దాన్ని ఒక కలగాను, అంతకంటే ఎక్కువైనదేమీ కాదని చూస్తాం.
జీవన్మరణాల స్వప్న ప్రకృతిని నేను కోరినప్పుడు ఎప్పుడైనా చూడగలను. కాబట్టి నేను ఈ శరీరానికి తక్కువ ప్రాముఖ్యత ఇస్తాను. భగవంతుడితో ఏకత్వంతో ఈ జీవితం ఒక కల అని తెలుసుకోండి. పరమాత్మ చైతన్యంలో జీవించండి. దేవుడితో ఉన్న ఆ ఏకత్వంలో ఈ జీవితం ఒక కల అని తెలుసుకోండి. మీరు ప్రయత్నం చేస్తే ఇది తెలుసుకోవడం ఎంతో సులువు. మీరు బాధలు అనుభవిస్తున్నప్పుడు శరీరంతో తాదాత్మ్యాన్ని పొందుతున్న మీ చైతన్యాన్ని వేరు చేయడం కష్టం. కాబట్టి మీకు శక్తి, ఆరోగ్యం ఉన్నప్పుడే తెలివిగా ఇప్పుడే ప్రయత్నం చేయండి. భౌతిక వాంఛలు పరమాత్ముడి కోసం ఉండాల్సిన కోరికను తీసేస్తాయి. ప్రతిరోజు ఎవరో ఒకరు నాకు చెబుతూ ఉంటారు, నాకు ఇది అవసరం, అది అవసరం అని. నాకది అర్థం లేనిదిగా కనిపిస్తుంది. ఎందుకంటే నాకు అవసరం అని వాళ్ళు చెబుతున్నవి వేలాది మంది దగ్గర లేవు. వాళ్ళెవరికీ అవసరం లేని వస్తువులు నాకెందుకు? మీ నిజమైన ఒకే ఒక్క అవసరం భగవంతుడే, ఇంక వేరే అవసరమే లేదు. సంపదలకు, సంగీతానికి, పుస్తకాలకు, ఆహారానికి లేదా మరే ఇతర ఇంద్రియ ఆకర్షణలకు మీరు అంటిపెట్టుకోకండి. దేవుడిలో మీకు శాశ్వతమైన జీవనం ఉంది. ఈ గొప్ప సత్యాన్ని ఎరగండి. లేకపోతే మీ రోజువారీ పనులు మీ జీవితాన్ని మింగేస్తాయి. ఆ పనుల మధ్యలోనే చిక్కుబడి మీరు మరణిస్తారు. మీరు గనుక ఆయనతో ఒకటైతే ఈ స్వప్న భూమికి తిరిగి బలవంతంగా రావాల్సిన అవసరం ఉండదు. భూమి మీద ఉన్న ఆయన పిల్లలలోని దేవుడికి సేవ చేయడానికి మీరు మీ ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా వెళ్ళి రావడానికి మీరు స్వతంత్రులు అవుతారు. ఈ స్వేచ్ఛగా వెళ్ళి రావడం అనే విషయం గురించి ఫుట్ నోట్లో ఇలా చెప్పారు. భగవంతుడి ప్రియ సంతానమైన మనందరిలో పైకి అన్యాయంగా కనిపిస్తున్నట్లుగా ఉండే అసమానతలను గురించి పునర్జన్మ సిద్ధాంతం ఒక్కటే న్యాయమైన వివరణ ఇస్తుంది. ఎప్పుడూ ఎల్లప్పుడూ పరిపూర్ణమైన ఆత్మ పరిణామ సిద్ధాంతాన్ని అనుసరించి క్రమమైన ఉన్నత జీవులుగా మళ్ళా మళ్ళా జన్మలెత్తుతూ ఉంటుంది. ఆత్మ పురోగతి చెడు పనులు లేదా కోరికల ద్వారా వెనుకబడవచ్చు, లేదా ఆధ్యాత్మిక సాధనల ద్వారా మరింత ముందుకు పోవచ్చు. ఇది ఆత్మ సాక్షాత్కారం లేదా దేవుడితో ఐక్యం పొందేదాకా సాగుతుంది. ఆ విధంగా ఈశ్వరుడి మాయను అతిక్రమించిన ఆత్మ అప్పుడు ఎప్పటికీ విముక్తమవుతుంది. తమ ఆలోచనలను పరమాత్మ మీదే లగ్నం చేసి, తమ ఆత్మను పరమాత్మతో ఒక్కటిగా చేసి, తమ పరిపూర్ణ భక్తి ప్రపత్తులు పరమాత్మకే అర్పించి, జ్ఞానమనే ఔషధంతో అజ్ఞానమనే విషం నుండి పరిశుద్ధులై, అటువంటి భక్తులు తిరిగి రావాల్సిన అవసరం లేని పరమపదాన్ని పొందుతారు అని భగవద్గీతలో చెప్పబడి ఉంది. బైబిల్లో ఇటువంటిదే రాసి ఉంది. అన్నింటినీ జయించిన వాడు నా భగవంతుడి మందిరంలో ఒక స్తంభం అవుతాడు, అంటే శాశ్వత స్థానం పొందుతాడు. అతడింక బయటికి పోనవసరం లేదు. రెవల్యూషన్ మూడు పాయింట్ ఒకటి రెండు. మోక్షం పొందిన తర్వాత ఒక ఆత్మ తిరిగి భూమి మీద అవతరిస్తే ఇతరులకు ముక్తి సాధనలో సాయం చేయడం కోసం అది తన సొంత ఇచ్ఛానుసారంగా గురువుగా అవతరిస్తాడు. అలా ఇచ్ఛాపూర్వకంగా తిరిగి రావడాన్ని వృద్ధ్యానం అంటారు. భూమి మీదకు జీవించటానికి తిరిగి వచ్చాక కూడా మాయ వాళ్లను బంధించలేదు. అటువంటి అవతారాలు ఏ యుగంలోనైనా అరుదు. మీరు భగవదానందంలో జీవిస్తే చావంటే ఏమిటో మీకు తెలియదు. మొక్కుబడిగా ప్రార్థిస్తే ఆ స్థితిలోకి మీరు వెళ్ళలేరు. భగవంతుడు మీ ప్రార్థన వింటున్నాడనే నమ్మకంతో సంపూర్ణంగా లీనమై ప్రార్థనలు చేయండి. ఆ విధంగా మీరు తపనతో, ప్రేమతో దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఏ సమయంలోనైనా మీ దగ్గరకు రావచ్చు. ఇది మూడవ లెక్చర్ అయిన ఈశ్వరుడి అనంత స్వభావం మూడవ భాగం సంపూర్ణం.